Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన ఎగ్ రైస్ని మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ ఎగ్ రైస్ పచ్చికారం టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. అలాగే చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. త్వరగా చేసుకొని టేస్టీగా తినేవచ్చు. అంతేకాదు, ఉదయం లంచ్ బాక్స్లోకి పెట్టాలన్నా ఈ ఎగ్ రైస్ త్వరగా చేసి పెట్టేవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి నోట్లోకి రుచిగా త్వరగా చేసుకునే ఈ ఎగ్ రైస్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా అన్నం ఉడికించడానికి కుక్కర్లోకి ఒక గ్లాస్ అంటే 200 గ్రాముల బియ్యాన్ని తీసుకోండి. ఇక్కడ నేను మనం రెగ్యులర్గా వాడుకునే బియ్యాన్ని వాడుతున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్నైనా యూజ్ చేయొచ్చు. ముందుగా ఈ రైస్ని బాగా కడిగి మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ని తీసుకోండి. ఒక 2 విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించండి. 2 విజిల్స్ తరువాత విజిల్లో గాలంతా పోయాక చూపిస్తున్నాను. చూడండి, అన్నం చక్కగా ఉడికిపోయింది. అన్నం ఉడికాక కాస్త విప్పినట్టుగా చేసి ఒక 5 నిమిషాలు ఆరబెట్టండి. దీంతో మన అన్నం అనేది ముద్ద కట్టకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 పిడికిల కొత్తిమీర ఆకుల్ని బాగా కడిగి కాడలతో సహా తీసుకుంటున్నాను. ఇందులోనే 3-4 పచ్చిమిరపకాయల్ని, మనం ఇందులోని ఎంతైతే కారం వాడాలనుకుంటున్నామో అంత పచ్చిమిరపకాయల్ని తీసుకోండి. ఇందులోనే పొట్టుబలిచిన 8-9 వెల్లుల్లిపాయల్ని, ఒక ఇంచ్ అల్లం ముక్కల్ని, అలాగే లైట్గా స్పైసెస్ని తీసుకుంటున్నాను. 2-3 యాలకులు, 3-4 లవంగాలు, చిన్న దాల్చిన ముక్కలు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే దీనికి బదులుగా అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్నైనా యూజ్ చేయొచ్చు. అలాగే ఇందులోనే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వాటర్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి.
ఇంకో బౌల్లోకి 3 గుడ్లను పగలగొట్టి తీసుకోండి. ఇక్కడ నేను 3 గుడ్లను వాడుతున్నాను. మీకు కావాలంటే 4 గుడ్లను లేదా 5 గుడ్లనైనా తీసుకుని వాడచ్చు. ఇక్కడ నేను 3 గుడ్లను వాడుతున్నాను. మీకు కావాలంటే 4 గుడ్లను లేదా 5 గుడ్లనైనా తీసుకుని వాడచ్చు. ఇలా తీసుకున్న గుడ్లను ఒకసారి బాగా బీట్ చేయండి. ఇలా బీట్ చేశాక ఇందులోనే పావు టీ స్పూన్ ఉప్పును తీసుకుని మరొకసారి బాగా కలపండి. ఇలా బాగా కలపడం వలన గుడ్లు అనేవి నీచు వాసన రాకుండా బాగా ఉంటుంది. మరొక పక్కన ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఒకసారి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేశాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న గుడ్ మిక్స్ని తీసుకొని హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. మరీ చిన్న చిన్న పీసెస్లా కాకుండా ఎగ్ మరీ చిన్న చిన్న పీసెస్లా కాకుండా గుడ్డు ముక్కలు అనేవి కనిపించేలా ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఎగ్ అంతా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా మనం ఫ్రై చేశాక ఇందాక మనం గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి కారాన్ని తీసుకోండి. ఇలా తీసుకొని వీటిని మరొక 2 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. పచ్చికారాన్ని కూడా మరీ ఎక్కువగా కాకుండా ఒక 90% ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వలన ఇందులో వేసిన కొత్తిమీర ఫ్లేవర్ తెలుస్తూ ఈ ఎగ్ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, అలాగే అర టీ స్పూన్ ఉప్పుని తీసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా ఒకసారి బాగా కలిపాక మనం ఇందాక ఉడికించిన అన్నాన్ని తీసుకుందాం. ఇలా అన్నాన్ని తీసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్ని కూడా తీసుకొని బాగా కలపండి. ఇదే టైంలో మనకి ఉప్పు అనేది సరిపోకపోతే టేస్ట్ చూసి సరిపడేంత ఉప్పుని తీసుకోండి. చివరిగా కొంచెం కొత్తిమీర ఆకుని తీసుకొని హై ఫ్లేమ్లో ఒకసారి బాగా కలపండి. బాగా కలిపారు అంటే ఎగ్ రైస్ రెడీ అయిపోయినట్లే. మీకు కావాలంటే చివరిలో కొంచెం నిమ్మరసాన్ని అయినా తీసుకోవచ్చు. తక్కువ టైంలోనే సింపుల్గా చేసుకునే టేస్టీ ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. ఇలా మనం ఆకలేసినప్పుడు ఎప్పుడైనా సరే 5-10 నిమిషాల్లో ఇలా టేస్టీగా చేసుకొని హ్యాపీగా తినేవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.